సూపర్ స్టార్ మహేష్ బాబు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన మూడో చిత్రం గుంటూరు కారం. జనవరి 12న వరల్డ్ వైడ్గా థియేటర్లో విడుదలైన ఈ చిత్రానికి ఆడియన్స్ నుంచి మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది. కానీ టాక్తో సంబంధం లేకుండా మహేష్ చరిష్మా, త్రివిక్రమ్ టేకింగ్తో ఈ మూవీకి బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్సే వచ్చాయి. మూవీ కూడా డీసెంట్ హిట్గా నిలిచింది. ప్రస్తుతం ఈ సినిమా ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న సంగతి అయితే అందరికీ తెలిసిందే. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ఇండియన్ మూవీస్లో టాప్ 10లో గుంటూరు కారం కొనసాగుతోంది. అయితే ఓటీటీలోకి వచ్చాక ఈ మూవీలో ఒక పెద్ద తప్పుని ప్రేక్షకులు కనిపెట్టారు. గుంటూరు కారం కథ దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. భర్త కొడుకుని వదిలేసి భార్య పుట్టింటికి వెళ్ళిపోతుంది. అక్కడ ఆమెకు మరో పెళ్లి చేస్తారు. అతనికి ఒక కుమారుడు కూడా పుడతాడు. అతన్ని ఆమెకు రాజకీయ వారసుడిని చేయాలని హీరో తాత తెగ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అందుకు హీరో అడ్డు రాకూడదని అతనితో ఒక సంతకం కూడా తీసుకుంటారు. ఈ మొత్తం జరిగే క్రమంలో చాలానే యాక్షన్ సీక్వెన్సులు, కామెడీ సీన్స్, సాంగ్స్ వస్తూ ఉంటాయి. తల్లిని వదులుకోలేక హీరో పడే తాపత్రయం అందరినీ ఎమోషనల్ అయ్యేలా చేస్తుంది. మరోవైపు హీరో తండ్రి ఇంట్లో కూర్చొని పాత గ్రామఫోన్లో పాత పాటలు వింటూ కిటికీ దగ్గర కూర్చొని రోడ్డు వైపు చూస్తూ ఉంటాడు. ఎప్పుడు నాన్నను ఏదో ఒక విషయంలో దెప్పుతూనే ఉంటాడు. అందులో భాగంగానే తండ్రి కిటికీ దగ్గర కూర్చునే విషయంపై కామెంట్ చేస్తాడు. ఎప్పుడు ఆ పాత పాటలు పెట్టుకుని ఆ కిటికీ వైపు చూస్తూ ఉంటాడు. పోనీ భార్య కోసం చూస్తున్నాడా అంటే హైదరాబాద్ అట్లేదు ఇటు ఉంది అంటూ అసలు విషయాన్ని వెల్లడిస్తాడు. ఈ డైలాగ్ అందరికీ బాగా రిజిస్టర్ అవుతుంది. కానీ క్లైమాక్స్లో మాత్రం పెద్ద తప్పు చేసేశారు. ఎట్టకేలకు తల్లిని తీసుకుని రమణ ఇంటికి పయనమవుతాడు. తన కారులో తల్లితో కలిసి ఇంటికి వస్తుండగా తండ్రి కిటికీలో నుంచి కారులో ఉన్న భార్య చీరను చూస్తాడు. తన భార్య ఇంటికి వస్తోంది అని తెలుసుకుంటాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే హైదరాబాద్ అటు లేదు అని హీరోతో చెప్పించారు. మళ్ళీ హైదరాబాద్లో ఉన్న తల్లిని తీసుకుని హీరో అదే కిటికీ వైపు నుంచి ఇంటికి వస్తాడు. ఇదే విషయాన్ని నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. థియేటర్లో ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఓటీటీలోకి వచ్చిన తర్వాత మాత్రం అందరూ ఈ విషయాన్ని నోటీస్ చేసి నెట్టింట వైరల్ చేస్తున్నారు. అసలు అంత చిన్న విషయాన్ని ఎలా మర్చిపోయారు అంటూ ప్రశ్నిస్తున్నారు. అంత పెద్ద డైలాగ్ పెట్టిన తర్వాత అదే రూట్లో రావడం ఏంటి అంటూ పెదవి విరుస్తున్నారు. ఈ కామెంట్స్ తప్పులు వెతకటాలు పక్కన పెడితే నెట్ఫ్లిక్స్లో సినిమా మాత్రం దూసుకుపోతుంది. ఈ మూవీ తర్వాత మరోసారి మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబో చూడబోతున్నాము అని చెప్తున్నారు. పాన్ ఇండియా సినిమా చేస్తానని త్రివిక్రమ్కు మహేష్ మాటిచ్చినట్లు వార్తలు వచ్చాయి. రాజమౌళి మూవీ తర్వాత ఆ ప్రాజెక్టు ఏమైనా పట్టాలెక్కుతుందేమో చూడాలి. మరి గుంటూరు కారం క్లైమాక్స్లో నెటిజన్స్ పట్టుకున్న ఈ తప్పుపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.